కోర్టులోకి ఒక కేసు వచ్చింది. ఆ కేసు ఏమిటి అంటే, ఒక వ్యక్తి ఒక కుర్రాడిని దత్తత తీసుకున్నాడు. అతనికి పిల్లవాళ్ళు లేరు, దత్తత తీసుకున్నాడు. దత్తత తీసుకున్న తర్వాత వీళ్ళ తాత చనిపోయాడు. అంటే ఈ పిల్లవాడి తాత, వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న చనిపోయాడు. వంశపారంపర్యంగా ఆస్తి అనేది మనమల్లకే రావాలి కదా, అది మన చట్టంలో ఉంది కదా. మిగతా కొడుకులు కేసేశారు. అంటే ఈ పిల్లవాడి పెద్దయ్యోళ్ళు పిన్నయ్యోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కోర్టులో కేసు వేశారు. ఇది మా నాన్న ఆస్తి, ఇతనిని దత్తత తీసుకున్నారు వాళ్ళు, కాబట్టి ఈ ఆస్తిలో అతనికి వాటా లేదు, మాకు మాత్రమే ఉంది, మేము మాత్రమే ఈ వంశానికి చెందిన వాళ్ళమని కేసు వేశారు. కాకపోతే కోర్టు ఏం తీర్పిచ్చింది అంటే, ఒక్కసారి దత్తత తీసుకున్న తర్వాత లీగల్గా, అంటే ఏదో ఊరికే తెచ్చుకొని పెంచుకుంటే కాదు, లీగల్గా దత్తత తీసుకున్న తర్వాత ఇతను కూడా ఈ ఇంటి వారసుడే, ఇతనికి కూడా చట్టబద్ధంగా అన్ని హక్కులు ఉన్నాయి, ఆస్తిలో కూడాను భాగముంది అని చెప్పారు. ఇంకొక విషయంలో కూడా చెప్పారు కోర్టు వాళ్ళు, ఎప్పుడైతే దత్తత తీసుకుంటారో ఆల్రెడీ దత్తత ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఇంకో పేరెంట్స్, వాళ్ళ ఆస్తిలో ఇతనికి వాటా ఉండదు, ఈ తీసుకున్న వాళ్ళ దగ్గర మాత్రం వాటా ఉంటుంది అని చెప్పారు. అంటే కొంతమంది అతి మేధావులు ఏం చేస్తారు అంటే, ఇక్కడ ఆస్తి కావాలి అక్కడ ఆస్తి కావాలి అంటారు, అది జరగదు అని చెప్పేసి కోర్టు చెప్పేసింది. ఇటువంటి కేసులు ఏమైనా ఉంటే కనుక ఇంకా చిన్న చిన్న కోర్టులో కూడా ఇంకా పరిష్కారం అయిపోతాయి. ఎందుకంటే ఒక తీర్పు అనేది వచ్చిన తర్వాత దానిని ముందు పెట్టి వాదిస్తారనమాట లాయర్లు. సో ఇంకా ఈ ఆస్తి విషయాలలో ఈ సమస్యకి ఫుల్ స్టాప్ పడిపోతుంది, దత్తత తీసుకుంటే చెల్లుతుందా లేదా అని. మీకు ఇప్పుడు అర్థమైంది కదా, దత్తత తీసుకున్నా కూడా ఆ వంశానికి అతను వారసుడే, అతనికి అన్ని హక్కులు ఉంటాయి.